రాష్ట్రంలో తీవ్ర విషాదం. ఒకే రోజు ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్య. ఒకే రోజు ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపుతుంది. జీవితాన్ని గడపాల్సిన సమయంలో బలవన్ మరణానికి పాల్పడడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఈ విషాద ఘటనలు వేరువేరు ప్రాంతాల్లోని వేరువేరు కాలేజీలో చోటు చేసుకున్నాయి. అయితే వీరి ఆత్మహత్యల వెనుక పరీక్షల భయమా లేక ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఏవైనా ఉన్నాయా అని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విజ్ఞాన్ అనే యువకుడు ఓయూలోని ఒక చెట్టుకు ఉరివేసుకొని బలవన్ మరణానికి పాల్పడ్డాడు. మృతుడి స్వస్థలం హుజూర్బాద్గా ఓయూలోని విద్యార్థులు తెలిపారు. విజ్ఞాన్ మైనింగ్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడని తెలుస్తోంది. ఓయూ హాస్టల్లో చదువుకుంటున్నాడని అధికారులు తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసి మృతదేహాన్ని గాంధీ హాస్పిటల్కి తరలించారు. వ్యక్తిగత కారణాలతోనే విద్యార్థి మృతి చెంది ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. బాచుపల్లి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్లో వర్ష అనే పదహారు సంవత్సరాల విద్యార్థిని హాస్టల్లో ఉరివేసుకొని మరణించింది. కేసు నమోదు చేసిన అధికారులు దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. మరోవైపు నిజాంపేట్లో మంజునాథ్ అనే పద్దెనిమిదేళ్ల ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. మంజునాథ్ ప్రగతి నగర్లోని ప్రగతి జూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నట్లు తెలుస్తోంది. ప్రేమ వ్యవహారంలో అమ్మాయి తల్లి మరో మహిళ ఇంటికి వచ్చి మంజునాథ్కి వార్నింగ్ ఇవ్వడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇలా ఒకే రోజు ముగ్గురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడంతో తీవ్ర విషాదం నెలకొనింది.